Hi friends, welcome to my channel Jyothi daily vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అయితే తీసానండి. అయితే ఈ బిట్ వచ్చేసేసి ఈవినింగ్దే 5 o'clock అలా అవుతుందనమాట. ఆ టైంలో మా సైడ్ రోడ్లు అయితే వేస్తున్నారు. ఆ బిట్ అయితే తీస్తున్నాను అనమాట. నాకైతే కొత్తగా అనిపించింది. అయితే మా సైడు ఎప్పుడో వేశారు, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వేశారనమాట. అయితే ఈ రీసెంట్ కాలంలో కొత్తగా వేస్తున్నారనమాట. ఇదేంటి వెరైటీగా వేస్తున్నారని చెప్పి వీడియో అయితే తీశాను. ఇలాగా రోడ్లు వేయటం మీరు ఎక్కడైనా చూసారా? చూసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే చేయండి. అయితే మా చిన్నప్పటి కాలంలో రోడ్లు వేయడానికి చాలామంది ఉండేవాళ్ళు అనమాట. చాలామంది కూలీలను పెట్టి రోడ్లు వేశారు. అలాగే ఒక్కో రోడ్డు వేయడానికి చాలా టైం పట్టేది. కానీ ఇక్కడ 5 మినిట్స్లో ఆ బిట్టంతా వేసేసారనమాట. ఎగ్జాక్ట్గా నేను టైం చూశాను, ఓన్లీ 5 మినిట్స్ పట్టింది రోడ్డు వేయడానికి. ఆ బిట్టంతా చాలా ఈజీగా వేసేసారు. వర్కర్స్ కూడా వాళ్ళే అనమాట. ఇక వాళ్ళు ఆ మిల్లర్ ఒకటి వస్తుంది, ఆ మిల్లర్లో సిమెంట్ అదంతా కలిపి వేస్తుంది అనమాట. అది కూడా చూపించాను, అది ఎలా వేస్తుంది ఏంటని చెప్పి. నాకైతే వింతగా అనిపించింది, చూడడానికి కూడా అదొకలాగా అనిపించింది అనమాట. అందుకనే వీడియో తీసుకున్నాను నేను, మనకు కూడా ఒక గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి. ఇక అక్కడ చేస్తున్నారు కదా, అదే రోడ్డు స్మూత్నింగ్ అనమాట. ఇక అలా చేస్తున్నారు, ఇక అయిపోతుంది. ఇక లాస్ట్ ఫైనల్ టచ్ అదే అనమాట రోడ్డుకి. అది ఇక వెంటనే 1 అవర్లో ఆరిపోతుందంట. దానిలో ఏదో మొత్తానికి ఒక కెమికల్ కలిపి వెంటనే ఆరిపోయేటట్టు చేసి వేస్తారనమాట. ఒక గంటకే ఆరిపోతుంది. అది ఆరిపోయిన తర్వాత 1 డే అలా వదులుతున్నారు. వదిలేసి తర్వాత గోనె సంచులు లాంటి పట్టాలు ఉంటాయి కదా, అవన్నీ తడిపి వేస్తున్నారు. తడిపి దాని మీద వేస్తారు. లేదంటే గోనె సంచులు అలా పట్టేసి అది కొంచెం డ్రై అయిన తర్వాత ట్రాక్టర్తో వచ్చి వాటర్ అయితే పట్టేస్తున్నారు. ఇక రోడ్లు అయితే వేయడం పూర్తయిపోతుంది. అసలు చాలా అంటే చాలా ఈజీగా వేస్తున్నారు. ఈ విధంగా వేస్తే కూలీలకు కూడా రాను రాను పని లేకుండా అయిపోతుంది కావచ్చు. నా చిన్నతనంలో అయితే చాలామంది కూలీలను పెట్టి అలా రోడ్లు అయితే వేయించారు. ఇప్పుడైతే అంత ఈజీగా వేసేస్తున్నారో, చిటికలో వేసేస్తున్నారనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ఇక రాను రాను కూలీలకి పని కూడా ఉండదు కాబోలు ఇలాగే మిషన్స్ వస్తే. కానీ అది చాలా ఈజీగా అయిపోతుంది, శ్రమ లేని పనిలాగా కూడా అనిపిస్తుంది అనమాట. అంత ఈజీగా అవుతుంటే. ఈ జస్ట్ 5 మినిట్స్ పట్టింది ఆ బిట్ట అవ్వడానికి. అసలు నేను ఆశ్చర్యపోయాను, ఎంత త్వరగా కూడా రోడ్లు వేయొచ్చా అని చెప్పేసి. ఇక నెమ్మది నెమ్మదిగా ఇల్లు కట్టే మిషన్స్ కూడా వస్తాయేమో అప్పుడు. ఇక ఇల్లు కట్టే మిషన్స్ వస్తే ఇంకా ఈజీ అయిపోతుంది కదా పని అనేది. అలాగే కూలీలకు పని లేకుండా పోతుంది, అదొక సాడ్నెస్ అనమాట.
అయితే ఇక్కడ ఈవినింగ్ అయితే నేను ఫ్రెష్ జ్యూస్ తీస్తున్నాను అనమాట, ఆరెంజెస్. మా వాడికి తినరా తినరా అని చెప్తుంటే అసలు తినట్లేదు, తక్కువ పాడేస్తున్నాడు, పై పైన నవిలి రసం సగం కింద పోతుంది, సగం మింగుతున్నాడు అనమాట. ఇక ఎటు కాకుండా సగం సగం ఎందుకులే అని చెప్పేసి మొత్తానికి నేను కట్ చేసేసి వాడి కోసం జ్యూస్ అయితే తీస్తున్నాను. అది ఎగ్జాక్ట్గా 2 కప్స్ అయితే వచ్చింది. అయితే ఈ జ్యూస్ ఎందుకు చూపిస్తున్నాను ఏంటని చెప్పేసి, కొంతమంది ఫింగర్ టిప్స్తో తిప్పుతూ ఉంటారు కదా దాన్ని, అలా ఫింగర్ టిప్స్తో తిప్పుతూ ఉంటే జ్యూస్ ఎక్కువగా దిగదు. ఇక అరచేయి పెట్టి దాని మీద అరచేయి ఇలా ప్రెస్ చేసి, అలా నేను చూపిస్తున్న విధంగా అరచేయి ప్రెస్ చేసి తిప్పుతూ ఉంటే మీకు మొత్తం జ్యూస్ అనేది దానిలోకి వచ్చేస్తుంది, తోలు ఒక్కటే మిగులుతుంది అనమాట. మీకు ఆ తొనలు కూడా దానిలోకే వచ్చేస్తాయి, దానిలో ఉన్న రసం కూడా దిగిపోతుంది. ఆ ఫింగర్ టిప్స్తో ఎంతసేపు చేసినా వేళ్ళు నొప్పి వస్తాయి కానీ పూర్తిగా జ్యూస్ అయితే దిగదు, వేస్ట్ అయిపోతుంది. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఈ టిప్ అయితే చెప్తున్నాను నేను. తెలిసిన వాళ్ళు అయితే ఇలాగే చేస్తూ ఉండొచ్చు, వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా చేసుకుంటూ రెగ్యులర్గా ఉంటే మాత్రం ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీకైతే చాలా చక్కగా జ్యూస్ అనేది దానిలోకి దిగుతుంది. నాకైతే ఇది 2 కప్పులు వచ్చిందనమాట. అయితే ఇప్పుడు అది వచ్చిన పిప్పి అదంతా ఉంది కదా, దాన్ని అయితే ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు, బాగుంటుంది. ఫేస్ అనేది ఫ్రెష్నెస్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. గ్లోయింగ్ స్కిన్ కూడా వస్తూ ఉంటుంది. ఏది కూడా పారేయొద్దండి. ఇక ఆ తొనలు అవి ఉన్నాయి కదా తొక్కులు, వాటినేమో ఎండలో పెట్టేసి పూర్తిగా ఎండబెట్టేసేసి డ్రై అయిపోయిన తర్వాత పౌడర్ కొట్టుకోండి. పౌడర్ కట్టుకొని ఇక సున్నిపిండి అవి ఉంటాయి కదా, మీరు కొట్లో కొనుక్కొచ్చుకున్నదైనా సరే సున్నిపిండి, ఇంట్లో తయారు చేసుకున్నదైనా సరే, ఈ తొనలో ఉన్న పౌడర్ని కచ్చాపచ్చాగా పట్టేసుకొని దానిలో వేసుకొని చేసుకుంటే మీకు స్క్రబ్బింగ్లా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేస్ మీద ఉన్నదంతా డెడ్ స్కిన్ అదంతా పోతుంది అనమాట. గ్లోయింగ్గా కూడా ఉంటుంది. దానిలో విటమిన్ సి అనేది ఉంటుంది, బాగుంటుంది మీకు. అలాగే మా వాడికి అయితే జ్యూస్ పోసి ఇచ్చేసాను, ఇంకేమీ వేయలేదండి నేను. న్యాచురల్గా ఎలా తీసానో అలాగే పోసి ఇచ్చేసాను అనమాట. 2 కప్స్ వచ్చింది, 2 కప్స్ అయితే తాగేశాడు. మా వాడు ఏ కాయలు ఇచ్చినా సరే కాయల కన్నా జ్యూస్లు ఎక్కువ తాగుతూ ఉంటాడు. ఇక తెచ్చిన కాయలు వేస్ట్ అవ్వద్దు, వీడు తినడు అని చెప్పేసి నేనైతే కొంచెం ఓపిక చేసుకొని ఏ కాయ అయినా సరే జ్యూస్ చేసిస్తూ ఉంటాను. ఇక చేయలేని కాయలుంటే తప్పదు, ఇక వాడిని ఎలాగోలా తినిపించేస్తాను అనమాట. కానీ ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వడానికే ట్రై చేస్తాను నేను. అలాగే ఇక మా వాడు జ్యూస్ చేసి ఇచ్చేసిన తర్వాత నైట్కి chutney అయితే చేస్తున్నాను సింపుల్గా. అప్పటికే టైం లేట్ అయిపోయిందని చెప్పేసి టమాటా అండ్ కొత్తిమీర chutney చేస్తున్నాను అనమాట. ఈ టమాటా chutney చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే చాలా సింపుల్ వేలో చూపిస్తాను చూడండి. అలాగే మీరు ఇంకొకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది chutney అయితే సింపుల్గా.
అయితే ఫస్ట్గా అయితే టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపించాను కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీకు కావాల్సినంత స్పైస్ పచ్చిమిర్చి తీసుకొని దానిలో ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఏమో ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అది వేసుకొని ఇలాగా ఒక 15 minutes 10 minutes ఇలా మగ్గిపోతుంది అనమాట. మొత్తం కలిపి దాని మీద పెట్టేస్తే ఇక అవి మగ్గేలోపే చింతపండు కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. మీరు తినగలిగినంత పులుపు, లేదు మీకు మెజర్మెంట్ కావాలనుకుంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుపు వేసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పొట్ట తీసేసిన వెల్లుల్లి ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత దానిలోనే మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. అయితే వాటర్ వేస్తున్నారు కదా, ఈ chutney ఎన్ని రోజులు స్టోర్ ఉంటుందంటే దాదాపుగా మీకు 3 days compulsory బయట స్టోర్ అవుతుందండి. ఆ తర్వాత నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే వాటర్ వేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక మిక్సీ అయితే మీరు మీ ఇష్టం వచ్చి స్మూత్గా కావాలంటే స్మూత్గా, కచ్చాపిచ్చగా కావాలంటే కచ్చాపిచ్చగా నలగొట్టుకోవచ్చు. ఎలాగైనా బాగుంటుంది అనమాట chutney. 3 days మాత్రం కంపల్సరీ బయట ఉంటుంది. ఈ chutney ఇడ్లీలో కానీ దోశలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇకపోతే ఇదైతే నేను లంచ్లో డిన్నర్లో అని చెప్పి ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను. నా స్టైల్లో ఎలా వేసుకుంటాను ఏంటని చూపిద్దామని చూపిస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదండి. అయితే ఇక్కడ నేను ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటాను అనమాట. నాకు పంట కింద ఆనియన్స్ పచ్చిమిర్చి తగులుతూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది ప్లెయిన్ ఎగ్ ఆమ్లెట్ కంటే. అయితే ఫస్ట్గానే నేను ఉప్పు అలాగే కారం పసుపు వేసి ఫస్ట్ ఉల్లిపాయలకైతే పట్టించుకుంటాను. ఎప్పుడు చేత్తో మెదుపుకుంటాను. అయితే ఆ రోజు ఆల్రెడీ ఎంగిల్ అయిపోయింది ఆ గిన్నె. మా బాబుకి ఇవేమీ లేకుండా ఆల్రెడీ గుడ్డట్టేసి ఇచ్చాను. ఇక మళ్ళీ ఎందుకులే చేయబెట్టడం, నీచు వాసన వస్తుందని చెప్పి నేనైతే చేయబెట్టకుండా మామూలుగా విస్కర్తోనే తిప్పాను అనమాట. అయితే మీకు ఎగ్ బాగా బీట్ అవ్వాలంటే ఇలాంటి విస్కర్తోనైనా కానీ ఫోర్క్తో అయినా కానీ తిప్పాలన్నమాట. అప్పుడైతేనే మీకు ఫ్లఫీగా ఆమ్లెట్ వస్తుంది. నార్మల్ స్పూన్తో తిప్పితే మీకు ఉప్పు కారం అనేది పట్టదు. అలాగే ఎగ్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసినా కానీ ఎగ్గుకి పట్టదనమాట. ఉండలు ఉండలుగా మీకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ముందుగానే కారం ఉప్పు పసుపు అన్నీ కొంచెం వాటర్ వేసి, ఆనియన్స్ వేసుకొని వాళ్ళు కొంచెం వాటర్ వేసుకొని విస్కర్తో అనుకుని తర్వాత ఎగ్ బీట్ చేసుకుంటే మీకు ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇక ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నానండి డిన్నర్లోకి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా అన్నీ చెక్ చేసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఉన్న రెసిపీస్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. వీడియోలో చేసిన chutney recipe మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని చెప్పి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. ఓకేనా, మరి ఉంటాను. Bye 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 friends.